హలో ఫ్రెండ్స్, బుల్లితెర నటులు అమర్దీప్ తేజుల గురించి పెద్దగా పరిచయమే అక్కర్లేదు. వీళ్ళు మనకి సీరియల్ ద్వారా అయితే ఎంతో దగ్గరయ్యారనే చెప్పవచ్చు. అలాగే అమర్దీప్ అయితే బిగ్ బాస్కి వెళ్ళి ఫేమస్ అయ్యాడో లేదో తెలియదు, కానీ నెగటివిటీని అయితే మూటగట్టుకొని బయటకు వచ్చాడనే చెప్పవచ్చు. అమర్దీప్ తేజు ఇద్దరు కూడా తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుని, స్థానాన్ని అయితే సంపాదించుకున్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. వీళ్ళిద్దరిని సపరేట్గానే కాకుండా వీళ్ళిద్దరి పేరుని ఇష్టపడే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. వీళ్ళిద్దరి పేరుకి సపరేట్ ఫ్యాన్ బేసే ఉందని చెప్పవచ్చు. అయితే ఇటీవల వీళ్ళిద్దరూ కలిసి ఇస్మార్ట్ జోడీలో పార్టిసిపేట్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ షోలో మన omkar అన్నయ్య అయితే మీ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంది, మీ అప్ అండ్ డౌన్స్ మీరు ఎలా ఎదుర్కొంటారు మీ లైఫ్లో అని అడగగా అమర్ తేజు ఇద్దరు కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకొని, మాకు పెళ్ళయి ఇన్ని సంవత్సరాలు అయిందని పేరుకే కానీ మేము ఏ ఒక్కరోజు కూడా హ్యాపీగా ఉన్నామని లేదు. ఎప్పుడు ఏదో ఒక గొడవ, ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటూనే ఉంటుంది మా లైఫ్లో. ఏ ఒక్కరోజు కూడా మేమిద్దరం కలిసి టైం స్పెండ్ చేసామని లేదు, కలిసి హ్యాపీగా ఉన్నామని కూడా లేదు. అమర్ అయితే నాకు ఒక్కరోజు కూడా హ్యాపీగా చూసుకోలేదు, కనీసం గోరు ముద్దలు కూడా తినిపించలేదు అని తేజు అయితే ఏడ్చుకొని చెప్పింది. దీనికి అమర్ అయితే అది నిజమే అన్న, నేను ఎప్పుడూ తేజుని ఎక్కువగా ప్రేమగా చూసుకోలేదు, దీన్ని నేను ఒప్పుకుంటాను. నేను తేజుని ఎక్కడికి బయటికి ఒకేషన్స్కి కూడా తీసుకొని వెళ్ళలేదు, నేను నా ఫ్రెండ్స్తో వెళ్ళాను కానీ తేజుని అయితే తీసుకొని వెళ్ళలేదు అంటూ అమర్ కూడా ఎమోషనల్ అయిపోయాడు. ఇది విన్న నెటిజన్లు అయితే అమర్దీప్ మీకు ఒక దండం, షో కోసం ఇన్ని అబద్ధాలు ఆడడం అవసరమా, మీరే చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు మేము చాలా హ్యాపీగా ఉన్నామని, అంతెందుకు అమర్దీప్ అయితే బిగ్ బాస్ నుంచి రాగానే బయటకు వచ్చాక చాలా ఎంజాయ్ చేద్దామని నీతో చెప్పిన విషయం కూడా మేము అందరము చూసాం, అయినా సరే షో కోసం టీఆర్పీ కోసం ఇంత దిగజారడం అవసరమా అంటూ నెటిజన్లు అయితే వీళ్ళపై మండిపడుతున్నారు. మరి వీళ్ళు టీఆర్పీ కోసం పడుతున్న పాటలను చూసి మీకేమనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి ఫ్రెండ్స్.